Hi friends, welcome to Dr. Kasturi Health and Education channel. మనం ఈరోజు ఆటో ఇమ్యూన్ డిసీజెస్ గురించి తెలుసుకోబోతున్నాము. అందులో ఒక రకమైనటువంటి సోరియాసిస్ గురించి మనం ఈ వీడియోలో సోరియాసిస్ అనేది స్కిన్ డిసీజ్, దాని యొక్క సిమ్టమ్స్ ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. నెక్స్ట్ వచ్చే వీడియోలో సోరియాసిస్ యొక్క రకాలు ఏ విధంగా ఉంటాయి, దాని ట్రీట్మెంట్స్ ఏంటి మరియు రాకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అనేవి నెక్స్ట్ వీడియోలో తెలుసుకోబోద్దాం. యాక్చువల్గా ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే ఏంటంటే, ప్రతి వ్యక్తి లోపల వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ఎంటర్ అయినప్పుడు శరీరంలో ఉండేటువంటి కణాలు ఆ వైరస్ యొక్క బ్యాక్టీరియాతోని పోరాడి వాటిని చంపేయడం అనేటువంటిది జరుగుతుంది. వాటిని నాశనం చేసిన తర్వాత డిసీజ్తో పోరాడే శక్తి అనేటువంటిది బాడీకి ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ శక్తిని కోల్పోతామో అప్పుడు వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ శరీరం మీద ఎంటర్ అయ్యి డిసీజెస్ని కలిగిస్తాయి అన్నమాట. సో ఆ విధంగా కలగకుండా ఉండడానికి కోసం మన శరీరం లోపల ప్రతిరక్షకాలు అనేటువంటివి ఉంటాయి. ఈ రక్షణ వ్యవస్థ అనేటువంటిది కొన్నిసార్లు ఏమవుతుందంటే శరీరంలో ఉన్నటువంటి కణాలనే వైరస్లుగా బ్యాక్టీరియాలుగా అనుకొని శరీరంలో ఉన్నటువంటి కణాలను డీజనరేట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. సో దీన్ని ఆటో ఇమ్యూన్ సెల్ఫ్గా రిడక్షన్ అనేటువంటి జరుగుతుంది. ఈ సోరియాసిస్ అనేటువంటిది ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో ఒక రకం. ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అనేటువంటివి చాలా రకాలుగా ఉన్నాయి, దాదాపు అరౌండ్ 80 పైనే ఉండొచ్చు. బట్ ఏంటంటే మనం ఇందులో మెయిన్గా కొన్ని డిసీజెస్ గురించి, అందులో సోరియాసిస్ ఒకటి, దీని గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో సిస్టమిక్ లూపస్ ఎరిథమెటస్ కావచ్చు, సోరియాసిస్ కావచ్చు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కావచ్చు, ఈ విధంగా చాలా రకాలైనటువంటి డిసీజెస్ ఉన్నాయి. మనం ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. సో ఈ వీడియోలో మాత్రం మనం సోరియాసిస్ అంటే ఏంటి, ఈ స్కిన్ డిసీజెస్ దీని యొక్క సిమ్టమ్స్ ఏ విధంగా, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఈరోజు చూడబోతున్నాము. ఆటో ఇమ్యూన్ డిసీజెస్ కొన్నిసార్లు జెనెటికల్గా వ్యాపించే అవకాశం ఉంటుంది, లేదా పర్యావరణ కారణాలు కావచ్చు, సూర్యరశ్మి కావచ్చు, లేదా రసాయనాలు కావచ్చు. ఈ విధంగా ఏవైనా సరే ఆటో ఇమ్యూన్ డిసీజెస్కి కారణం కావచ్చు. అయితే సోరియాసిస్ తీసుకున్నట్లయితే ఇది చాలా రోజుల నుండి ఎఫెక్ట్ అవుతుంది. దీనికి ట్రీట్మెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ కాలం ఉంటుంది. ఈ డిసీజ్ అనేటువంటిది తొందరగా క్యూర్ అవ్వదు. ఇందులో ఏమవుతుందంటే సెల్స్ తొందరగా ర్యాపిడ్గా బిల్డప్ అవ్వడం జరుగుతుంది. నార్మల్ స్కిన్ కండిషన్ చూసినట్లయితే నార్మల్గా ఎవరికైనా దాదాపు 1 మంత్లో మనకి సెల్స్ అనేటువంటివి జనరేట్ కావడము, కొత్త సెల్స్ పుట్టడము, మళ్ళీ పాతవి అనేటువంటివి డీజనరేట్, ఈ విధంగా జరుగుతూ ఉంటుంది ప్రాసెస్. కానీ సోరియాసిస్లో మాత్రం ఏంటంటే విత్ ఇన్ 1 వీక్లో ర్యాపిడ్గా స్కిల్స్ అనేటువంటి సెల్స్ బిల్డప్ అవుతుంటాయి అన్నమాట. ఆ విధంగా కావడం వల్ల స్కిన్ కండిషన్ అనేటువంటిది చాలా రఫ్గా, లావుగా, ఇన్ఫ్లమేటరీ కండిషన్స్తోని, రెడ్ ప్యాచెస్తోని కనిపించడం అనేటువంటిది జరుగుతుంది. సో ఇది కంటేజియస్ డిసీజెస్ మాత్రం కాదు, అంటే ఒకరి నుండి ఒకరికి మాత్రం వ్యాపించేది కాదు. బట్ ఏంటంటే ఈ కండిషన్ వల్ల స్ట్రెస్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది, కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దీంట్లో మెడికేషన్స్ అనేటువంటిది ట్రీట్మెంట్ ఉంటుంది. బట్ ఏంటంటే టాపికల్ క్రీమ్స్ కావచ్చు, లేదంటే ఫోటోథెరపీ మెడికేషన్స్ అనేటువంటివి ఉంటాయి. దీన్ని ఫర్దర్గా మనం ట్రీట్మెంట్స్ ఎప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటామో ఆ వీడియోలో మనం చెప్పుకోబోతాము. ప్రివెన్షన్ ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటిది కూడా చెప్పుకోబోతాము. నెక్స్ట్ వచ్చేసి లక్షణాలు. సోరియాసిస్ యొక్క సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయంటే, సోరియాసిస్లో టైప్స్ ఉంటాయన్నమాట. చాలా రకాలైన సోరియాసిస్ ఉన్నాయి. ఆ టైప్స్ ఆఫ్ సోరియాసిస్ని డిపెండ్ చేసుకొని దీని యొక్క లక్షణాలు అనేటువంటివి కనిపిస్తాయి అన్నమాట. మెయిన్గా అయితే రెడ్ ప్యాచెస్ ఉంటాయి స్కిన్ మీద. ఈ స్కేలీ లీవ్స్, సిల్వరీ స్కేల్స్ లాగా ఊడిపోతూ ఉంటూ స్కిన్ మీద రెడ్ ప్యాచెస్తోని కవర్ అయ్యి ఉంటాయి అన్నమాట. అది ఇచ్చింగ్, చాలా దురదతో కూడి, బర్నింగ్, మంటతో కూడినటువంటి సెన్సేషన్ కూడా ఉంటుంది. స్కిన్ అనేటువంటిది ఆ ప్లేసెస్లలో చాలా డ్రైగా అయిపోతుంది. ఎందుకు డ్రై అయిపోతుందంటే స్కిల్స్ ర్యాపిడ్గా బిల్డప్ అవ్వడము, డీజనరేట్ అవ్వడము ఈ విధంగా జరుగుతూ ఉంటుంది కాబట్టి కొత్త సెల్స్ వెంటనే వెంటనే పుట్టుకు రావడం ఆ విధంగా జరుగుతుంది కాబట్టి స్కిన్ అనేటువంటిది రఫ్గా తయారవుతుంది, డ్రై స్కిన్ అయిపోతుంది. ఇది కొన్నిసార్లు ఏమవుతుందంటే బ్లీడింగ్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందులో నుండి రక్తం కూడా కారే విధంగా ఉంటుంది, థిక్ అయిపోయి కొన్నిసార్లు పిట్టెడ్గా ఉంటాయి, రిడ్జెస్ లాగా కూడా నెయిల్స్ ఆ విధంగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఒకవేళ మీకు సోరియాసిస్ సిమ్టమ్స్ అనేటువంటివి కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వెంటనే డాక్టర్ని, డర్మటాలజిస్ట్ని కావచ్చు, లేదంటే ఏదైనా బెస్ట్ ఆయుర్వేదిక్ ప్రాక్టీషనర్ని కావచ్చు, మీరు కన్సల్ట్ కావడం బెస్ట్ అనమాట. సో ట్రీట్మెంట్స్ అనేటువంటివి సోరియాసిస్కి ట్రీట్మెంట్ ఖచ్చితంగా ఉంది. బట్ ఏంటంటే ఇది క్రానిక్ డిసీజెస్ కాబట్టి క్రానిక్గానే ట్రీట్మెంట్ అనేటువంటిది కొంచెం లెందీ ప్రాసెస్లోనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చే వీడియోలో మనం సోరియాసిస్ యొక్క టైప్స్ ఎన్ని రకాలుగా ఉన్నాయి, దాని యొక్క ట్రీట్మెంట్స్ ఏంటి, దాని యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఒక్కొక్క టైప్ ఆఫ్ సోరియాసిస్లో లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ప్లస్ ట్రీట్మెంట్, ప్రివెంటివ్ మెజర్స్ అంటే రాకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అనేటివి నెక్స్ట్ వీడియోలో చెప్పుకోబోతాము. Thank you so much for watching. Please like, share and subscribe Doctor Kasturi Health and Education channel. Thank you so much.